హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం కాలీఫ్లవర్ క్యాబేజ్ కర్రీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు కాలీఫ్లవర్, క్యాబేజ్, ఆనియన్స్, రెండు టమాటోస్ చిన్నగా ముక్కలు కోసుకొని. దీనికోసం ముందుగా కాలీఫ్లవర్ని ముక్కలుగా కట్ చేసుకొని గోరువెచ్చని నీళ్ళల్లో ఉప్పు వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో తాలింపు గింజలు వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగాక కాలీఫ్లవర్ కూడా వేసి కలుపుకోవాలి. సారీ, ముందు క్యాబేజ్ వేయాలి. క్యాబేజ్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలి. క్యాబేజ్ కొంచెం మగ్గిన తర్వాత కాలీఫ్లవర్ కూడా వేసుకోవాలి. దీంట్లో పసుపు, కారం రెండు స్పూన్లు, జీలకర్ర పొడి హాఫ్ స్పూన్, ధనియాల పొడి హాఫ్ స్పూన్, ఫుల్ స్పూన్ వేసి ఇవన్నీ కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసి చూసుకొని కూర కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ పోసి ఉడకపెట్టుకోవాలి. ఇలా కొంచెం వాటర్ పోసుకొని ఒక టెన్ మినిట్స్ అయినా మీడియంలో ఉడికించుకుంటే ముక్క ఉడుకుతుంది. ఈ స్టేజ్లో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేస్తే కూర అడుగంటుతుంది. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఈ స్టేజ్లో మనం ఇందులోకి టమాటోలు యాడ్ చేసుకుందాం. టమాటోలు వేసుకొని కలుపుకోవాలి.
ఇది ఇంకా ఫైవ్ మినిట్స్ వరకు ఉడకాలండి, ముక్క ఇంకా ఉడకలేదు. చివరిగా ఇందులో ఇలా కొత్తిమీర జల్లుకొని కలుపుకొని కొంచెం ఉడికించుకుంటే మనం తినడానికి కాలీఫ్లవర్ కాబేజీ curry ready.